మన్సూరాబాద్ డివిజన్ పరిధి జడ్జెస్ కాలనీ ఫేజ్ వన్ లోని భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి దేవస్థానంలో నెలకొల్పిన వినాయకుడికి ఐదవ రోజు ఘనమైన పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం, నిమజ్జన కార్యక్రమం, లడ్డూ వేలంపాట ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత ఐదేళ్ల నుండి ఇక్కడ వినాయక చవితి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. అందరూ కాలనీ వాసులు కలిసిమెలిసి ఈ వినాయక చవితిని ఎంతో ఉత్సాహంగా నిర్వహించుకుంటామన్నారు. ఇందులో భాగంగా ప్రతిరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. ఐదు రోజులు విశేషమైన పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం, లడ్డూ వేలంపాట, నిమజ్జన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించామని అన్నారు. జరిగిన వేలంపాటలో బాలగోని భాగ్యలక్ష్మి, బాలగోని అంజయ్య గౌడ్ దంపతులు అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలకు పెద్ద లడ్డు కైవసం చేసుకున్నారు. అలాగే ముప్పై ఐదు వేలకు గిరిజ, బూరెల భాస్కర్ దంపతులు చిన్న లడ్డూను దక్కించుకున్నారు. కలశం బూరెల రాజు దక్కించుకున్నారు. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు, ఆలయ చైర్మన్ అంజయ్య గౌడ్, ట్రెజరర్ గడ్డం రంగారెడ్డి, ప్రియాంక, బూరెల భాస్కర్, గిరిజ, భిక్షపతి, సాగర్, వెంకటమ్మ, వీరమల్ల శ్రీనివాస్ గౌడ్, రాధ, చింతల యాదయ్య, సుగుణమ్మ, బ్రహ్మయ్య, లలిత, గాలయ్య, ప్రమీల, శ్రీనివాస్చారి, అరుణ, భిక్షపతి గౌడ్, వాస్కి యాదవ్ తదితర అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు, భక్తులు, మహిళలు, పిల్లలు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాలనీ శివాలయంలో కొలువైనటువంటి గణేశుడు ఐదో రోజు నిమగ్నం ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం ఇప్పటిదాకా పూజ అయిపోయింది. లడ్డం లడ్డు వేలం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా జడ్జెస్ కాలనీ భక్తులందరూ పెద్ద సంఖ్యలో వస్తుర్రు. ఇంకా కొంచెం లేట్ అయింది, ఇంకొక పది నిమిషాలు అందరూ మొత్తం వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత ఇప్పుడు లడ్డు వే వేలం పాట జరుగుతుంది. లడ్డు వేలం పాఠం అయిపోయిన తర్వాత అన్నదాన కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఊరేగింపు, ఊరేగింపిన తర్వాత నిమజ్జనం జరుగుతుంది.
కాలనీ ఫేజ్ వన్ శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున దేవస్థానంలో ఈ వినాయకుడి పండుగ జరుపుకోవడం ఐదోసారి. ఈ ఘనంగా జరుపుకోవడం వల్ల చాలా మంచిగా అనిపిస్తుంది. మా కోరికలన్నీ నెరవేరుతున్నాయి. మా పిల్లలందరూ కూడా మంచి చదువుకుంటున్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం మేము వైభవంగా జరుపుకుంటాం. ఈ సంవత్సరం ఇంకా గుడి కూడా ప్రారంభమైంది, ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది. ప్లస్ ఈ పూజలు రోజు మంచి పూజలు జరుగుతాయి, అన్న ప్రసాదం జరుగుతుంది. ఇవాళ అన్నదానం ప్ర అన్నప్రసాదం కూడా పెడుతున్నారు. భిక్షపతి సాగర్ వాళ్ళు ఇవాళ పూజ చేస్తున్నారు. ఇప్పుడే ఈ భక్తులందరూ కూడా వచ్చారు. ఇంకా కొద్దిగా అయినాక చాలా మంది వస్తారు. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ అందరు కలిసి మెలిసి పండుగ జరుపుకుంటాం. ఎలాంటి వివాదాలు లేకుండా ప్రతి రాష్ట్రం ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అందరం కలిసి ఈ పండుగ మంచి చేసుకుంటాం. బీహార్ వాళ్ళు ఉన్నారు, మహారాష్ట్ర వాళ్ళు ఉన్నారు, అందరు కూడా ఈ ఈ పండుగ అనేది నీది నాది అనకుండా అందరిది మనది లెక్క జరుపుకుంటాం. కాబట్టి చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు అందరు కూడా రావడం మాకు మంచిగా అనిపిస్తుంది. Thank you.
ఈరోజు శివాలయముల ఇక్కడ గణపతి ఉన్న ఐదో ఐదో రోజు ఉత్సాహాలు జరుపుకోవడం కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. ఇక్కడ మీడియా మిత్రులు ఇక్కడ వచ్చి మా ఒక విధానము, మేము జరుపుకునే పూజా కార్యక్రమము, ఇక్కడ జరిగే అన్నదానము అందరికీ తెలియజేసినందుకు ముందు మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అదేవిధంగా భగవంతుని మళ్ళీ వచ్చే పండుగ ఇంతకంటే రంగరంగ వైభవంగా జరుపుకోవాలని భగవంతుని అందరి తరఫున మనసారా ప్రార్థిస్తాం.
జై బోలో.